దొంగ క్రైస్తవులారా, ఒకసారి ఈ వీడియో చూడండి. ప్రతి ఇంటి ముందు నీళ్ళ బకెట్లో ఒక 2 బకెట్లు ఉండాలి. కుక్కలు, పక్షులు, ఈ కాకులు, పిట్టెలు తాగడానికి. ఇంటి ముందు ఎవరన్నా పోయేవారికి నీళ్ళు ఇచ్చేంత పరిస్థితి లేదు కొందరు క్రైస్తవులు. అక్కడ చూడండి, బకెట్ పట్టి పెట్టాము, అంత కాకులు తాగిపోతూ ఉన్నాయి. ఇదే మా ఇండ్లు. 5 సెంట్ల స్థలం ఉంది. ఇది పక్కంది చర్చి. ఇది ప్రస్తుతం మా ఇండ్లు. మబ్బుంది, పడతలేవు. కాకులు చూడండి నీళ్ళు తాగుతూ ఉన్నాయి. అక్కడ చూడండి చెట్టు మీద ఎన్ని ఉన్నాయి, కనిపిస్తాయో కనిపించవు. అదా ఈడొకటి. ఈ పిల్లని అడుగుదాం. చిన్నగా కాకులు ఉన్నాయి చెట్టు మీద, కాకులు ఉన్నాయి చూడు.
ఉన్నాయి. ఉన్నాయి.
ఈ పిల్లోడు సాక్ష్యం పడుకో.
ఎంత? 2 రూపాయలు.
ఇది కొమ్మిన దండిగా ఉండే కానీ పడతలేవు కదా. అదా ఎన్ని కాకులు ఉన్నాయి చూడు. చాలా హ్యాపీగా ఉన్నాం మేము. చాలా హ్యాపీగా ఉన్నాం. అక్కడ ఆ బకెట్లో చిప్పి కాకులు నీళ్ళు అయిపోతుంటే చాలా హ్యాపీగా ఉన్నాం. జీవంగల యేసుక్రీస్తు ప్రభు నామమున దొంగ క్రైస్తవులకు అందరికీ వందనములు. నీ వలె పొరుగువాని ప్రేమించమని ప్రభు చెప్పినాడు. మన శక్తి కొలది ప్రేమను చూపడానికే ప్రయత్నం చెప్పాల. కక్షను చూపడం ఎక్కువైపోయింది చాలామంది. ఖచ్చితంగా క్రీస్తు బిడ్డలంటే ప్రేమనే చూపాల. ప్రేమతో క్రీస్తు కాడికి రావాల తప్ప మీ నిమిత్తమే నా నామం దూషింపబడుతుందని బైబిల్లో ఉంది. ఎంతోమంది క్రైస్తవులు ధనం కూడబెట్టుకోవడం వల్ల నష్టపోయినారు చాలామంది. క్రీస్తుకు ఎంతో అవమానం జరుగుతుంది. అందరికీ వందనాలు. నా పేరు భూమా వాడాల్సిన సెల్ నెంబర్ 930563539. అందరికీ వందనములు. కనిపిస్తుందా నీట్గా?